సార్ నమస్కారం అండి నమస్తే నమస్తే ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం సందర్భంగా మిమ్మల్ని కనీసం ఈ సందర్భంగానే మిమ్మల్ని కలవడం మీతో ఒక మంచి కాన్వర్జేషన్ చేయడం ఒక జర్నలిస్ట్ గా అదృష్టంగా భావిస్తున్నాను ఏం పర్వాలేదు ఎప్పటి నుంచో అడుగుతున్నావు అవును సార్ పర్టికులర్ ఈ సందర్భంగా అందులో ఎన్టీఆర్ గురించి యుగ పురుషుడు అంటే నిజంగా ఆయనే ఆయన గురించి ఇంటర్వ్యూ అంటే ఇక ఎంత చెప్పినా చాలదనమాట కరెక్ట్ సార్ కానీ మీ ఫస్ట్ సినిమా అప్పుడు మీకు ఎంత సార్ వయసు అప్పుడు రామారావు గారిని మీరు మొట్టమొదటిసారిగా ఎప్పుడు కలిసారు ఆ రోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం సార్ కరెక్ట్గా చెప్పాలంటే నీ ప్రశ్నకు నేను వేరే విధంగా సమాధానం చెప్తాను సార్ నేను సినిమాలో ఒక వద్దాం అనుకున్నప్పుడు సార్ అస్టం డైరెక్టర్గా నా జీవితం నా సినీ ప్రయాణం ఫస్ట్ పాండవర్ విశ్వఖ్యాత నట నందమూరి తారక రామారావు గారు భీముడు వేషంలో మనోజపం మారుతుల వేగం జితేంద్రియం బుద్ధిమత వరిష్టం అనే పాటతో ఫస్ట్ క్లాప్ కొట్టాను ఆయన మీద కొట్టాను ఆ రోజు ఆయన మీద కొట్టిన క్లాప్ ఆయనతో నేను తీసిన పిక్చర్లకి ఇన్ని కోట్ల మంది క్లాప్స్ కొడతానని ఊహించరు అసలు అద్భుతం సో పాండవనవాసంలో ఆయనతో జర్నీ అప్పుడు కామేశ్వరరావు డైరెక్టరు అంటే నాన్నగారు గురించి రామారావు తెలుసు వాళ్ళంతా ప్రకాశరావు అబ్బాయి అనే విషయం కామేశ్వరరావు అనే గురువు గారు అనేవాడు షార్ట్ అయిన తర్వాత ఏం గురువు గురువుగారు ఓకేనా అంటే ఓకే ఓకేనా నన్ను మరి ఎందుకునేవాడు ఏం పట్టుకోరు ఏ మీకు అంటే నాకు అసలు నాన్నీ అసలు నేనే క్లాప్ సరదాగా ఆయన ఏంటంటే పరిచయం ఒకటిను యాక్టివ్గా ఉండేవాడు అమ్మా బాగా బాగా యాక్టివ్గా ఉండేవాడు పుల్లాగా ఏడొమ్మిది మంది అస్టం డైరెక్టర్ కానీ పది మంది కానీ ఒక అసోసియేట్ నేను అంతే అస్టెంట్ డైరెక్టర్గా చేసిన తర్వాత పదేళ్ళు డిఫరెంట్ పిక్చర్స్ చేసి చేసిన తర్వాత త్రాసులుదారమ్మా అని ఒక పిక్చర్ నాన్నగారి డైరెక్షన్లో అస్టెంట్గా చేశాను ఆ ప్రొడ్యూసర్స్ నా నేను చేసే విధానం వర్క్ చేసే విధానం అవన్నీ గమనించి రామారావుని డేట్స్ అడిగారు ఎక్కడ సత్యనారాయణ గారు సూర్యనారాయణ గారు అని ఇద్దరు అడిగితే తప్పకుండా చేద్దాం బ్రదర్ డైరెక్ట్ ఎవరు అనుకుంటున్నారంటే గారు అనుకున్నా అప్పుడు రెండు సినిమాలు అవి నేను జ్యోతిన్ బాబు రాజాతో రెండు మూడు సినిమాలు ఓకే అన్నారంట నాకు తెలీదు నాకు వచ్చి ఆయన చెప్తే ప్రొడ్యూసర్ చెప్తే అయ్యి బాబాయ్ నన్ను ఓకే అసలు ఊహించలేదు అసలు కళ్ళలో కూడా రామారావు అప్పుడే బిల్డింగ్ డైరెక్టర్కి అవకాశం ఇస్తారని ఊహించలేదు ఇక అంతే ఇక ఆయన కలవటం ఆయన పాదాలకు నమస్కారం చేసి ఈ అవకాశాన్ని నేను మీరు మెచ్చుకునే విధంగా తీయటానికి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మంచి ఐడియా రావాలండి సార్ కానీ మొదలైంది కానీ మీ అడవి రాముడు మీ ఫస్ట్ పిక్చరే సార్ మీ లో ఆయన కదండి ఫస్ట్ పిక్చరు ఒక్క మాటలో ఆయన గురించి చెప్పాలంటే సార్ ఆయన అంటే వెళ్ళేది ఎప్పుడు అన్న ఆ మహాను బాబు గురించి చెప్పాలంటే ఇవ్వాళ నా సినీ జీవితానికి బంగారు బాట వేసిన యుగ పురుషుడు ఆయన ఆయనతో చేసిన పిక్చర్లకి నాకు వచ్చిన అప్లాస్కి రామారావు తీ అంత హిట్లు తీస్తే ఇక మా ఇక స్టార్ డైరెక్టర్ అయిపోయినట్టు అక్కడి నుంచిగా పన్నెండు సూపర్ హిట్ సినిమాలు మీరు గొప్ప విషయం ఏంటంటే రెండు గంటలు కదా చెప్పాల్సిన ఆయన ఇరవై నిమిషాలు చెప్తే చాలు కట్టే కొట్టే తెచ్చేలాగా ఇరవై నిమిషాలు మీ క్యారెక్టర్ అండి రెండు మూడు సీన్స్ ఈ టైప్ మొదలు పెట్టండి ఇంతే